ఆశ్రయ ఫౌండేషన్ నూతన భవనం ప్రారంభం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు నుండి నందమూరు వెళ్లే రోడ్డులో ఆర్టీఓ కార్యాలయం దగ్గరలో ఆశ్రయ ఫౌండేషన్ నూతన భవనాన్ని Jubilee Hills Rotary Club International governor Ram Prasad, Rotary Club సభ్యులు, ఆశ్రయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పల్లవి విజయ్ కుమార్, మాధురి కలిసి ప్రారంభించారు. అనంతరం పల్లవి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఆఖరి దశలో ఉండి వైద్యం పొందుతున్న వారికి అన్ని సదుపాయాలు కల్పించి వైద్యం చేస్తామని, ఇరవై బెడ్లు ఉండేవని ఇప్పుడు నలభై బెడ్ల వరకు పెంచామని, రోటరీ క్లబ్ సహకారంతో ఈ ఆశ్రయ ఫౌండేషన్ నడుస్తుందని, Jubilee Hills Rotary Club International three one five zero governor Ramprasad మాట్లాడుతూ ఆశ్రయ ఫౌండేషన్ వ్యవస్థాపనకు అభినందనలు తెలియజేశారు. రోటరీ క్లబ్ ద్వారా ఒక అంబులెన్స్ కూడా ఉచితంగా ఇచ్చామని ఆయన తెలియజేశారు. పల్లవి మాధురి మాట్లాడుతూ ఉచితంగా వైద్యం చేస్తున్నామని, క్యాన్సర్ రోగులకు, దీర్ఘకాల రోగాలు ఉన్నవారికి ఫ్రీ వైద్యం చేస్తున్నామని అన్నారు. ఈ ఫౌండేషన్ ప్రాణాంతకమైన వ్యాధుల బారిన పడిన రోగులను ఆదుకునేందుకు అమృత హస్తమని, క్యాన్సర్, పక్షవాతం వంటివి దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ ఆదరించేవారు లేక అనేక సమస్యలతో ఉన్న పేషెంట్లను అమ్మలా ఆదరించడమే ఆశ్రయ ఫౌండేషన్ లక్ష్యమని, రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కొవ్వూరు పట్టణంలో ఆశ్రయ ఫౌండేషన్ ఏర్పాటు చేశామని, దాతల సహకారంతో నూతన భవనాన్ని ఏర్పాటు చేశామని, దాతలు డొనేషన్స్ ఇస్తే స్వీకరించబడతాయని, దాతలు రోగులకు వస్త్రాలు, ఆహారము అందించవచ్చని, క్యాన్సర్ నాలుగవ స్టేజిలో వచ్చినప్పుడు ఎండ్ ఆఫ్ లైఫ్ కేర్ మేము తీసుకుంటాం, పేషెంట్కు పెయిన్ స్పెషలిస్ట్తో ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, పేషెంట్కు కౌన్సిలింగ్ ఇచ్చి ధైర్యాన్ని సమకూరుస్తాం, పబ్లిక్ అవేర్నెస్ కల్పించడం, క్యాన్సర్ వంటి తీవ్ర అనారోగ్యాలతో పోరాడి ఉన్నవారికి వారి సేవలు అందించడమే దీని ప్రత్యేకత అని, క్యాన్సర్ అంతిమ దశలో ఉన్న ఏ వయసులో వారైనా ఎవరైనా ఈ ఆశ్రమంలో ఆశ్రయం కల్పిస్తామని తెలిపారు.
కేర్, పాలియేటివ్ కేర్ అంటే ఆఖరి దశలో ఉన్న వాళ్ళకి, ట్రీట్మెంట్ పొందుతున్న వారు వారు ఇంకా ఆ, కొంచెం జీవకాలం ఉన్న వాళ్ళకి మేము
ఒకసారి ఇంకా వెనక్కి రండి. వెనక వెనక్కి తాడని చూస్తాం అన్న. నువ్వు కూడా వెనక్కి వచ్చాను ఒకసారి. ఓకే, కొంచెం వెనక్కి వచ్చి. Sir ready sir ready sir sir one minute.
మేము నామమాత్రమే, వాళ్ళే అసలు డొనేషన్.
అలా అని కాదు, అందరినీ క్లోజప్ తీయడం.
The press has been extremely supportive. We had a press conference and they have given us very good coverage.
బాగా వేస్తాం, బాగుతుంది, బాగా అయిపోయింది, ఇప్పుడే అయిపోయింది.
వద్దు వద్దు వద్దు, వద్దు.
ఇక్కడే
నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను. భోంచేసారా? తిన్నారా లేదా? ఉం? తిన్నారా లేదా చెప్పండి, నేను ఏదో అడిగాను మిమ్మల్ని. ఉం? తల్లి.
So hearty congratulate you and people who are all involved, especially ఇంతే నరేంద్ర, నో మీ పేరు మునీంద్ర. చూస్తే నాకు ఆయన మెయిన్ దండం పెట్టాలనిపించింది, కానీ ఆయన దగ్గర షేక్ హ్యాండ్ తీసుకోవాలని మాత్రం నాకు అనిపించలేదు. It's a great initiative and the way you are doing, entire family involvement is a great thing. And along with you మన rotary club of Jubilee hills ఉన్నదంటే I feel very proud. And as a district governor, I take this message to each and every place where I visit, and I will inspire and motivate the people to associate this Ashraya Foundation. I wish you all the best of best. Thank you so much.
Care, palliative care అంటే ఆఖరి దశలో ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ పొందుతున్న వారు, వారు ఇంకా ఆ, కొంచెం జీవకాలం ఉన్న వాళ్ళకి మేము చూసుకుంటాం వాళ్ళ బాగోగులు. దానికి ఈ ఫెసిలిటీ పెట్టామండి కొత్తగా ఇక్కడ. ఇంతకుముందు ఇరవై బెడ్స్ ఉండేవి, ఇప్పుడు నలభై బెడ్స్తో పెట్టామండి. మాకు మెయిన్ ఇది సపోర్ట్ ఇచ్చింది rotary club of Jubilee hills Hyderabad వాళ్ళు ఇచ్చారు మాకు సపోర్ట్. అందులో మెంబర్స్ మాకు డొనేషన్ ఇచ్చినందుకు ఇంత ఫెసిలిటీ ఇక్కడ కట్టగలిచాము. కొవ్వూరులో నడుపుతున్నాం, ఆరేళ్లుగా క- నడుపుతున్నాం వాళ్ళ సపోర్ట్. మళ్ళీ బీటీఆర్ మైన్స్ అని వాళ్ళు, తర్వాత మెంబర్స్ కూడా ఇచ్చారు మా members.
Main service cancer patient.
Cancer patients ఆఖరి దశలో మెయిన్గా అది కాకుండా ఇంకా కొంతమంది దీర్ఘకాల జబ్బులు ఉన్న వాళ్ళకి కూడా మేము సహాయం అందజేస్తాం. మాది మొత్తం ఛార్జెస్ ఉండవండి, ఉచితంగా చేస్తాం ఇదంతాను. మాకు అది ఇప్పటిదాకా మేము గత ఆరేళ్లుగా ఒక ఐదు వందల అరవై మందికి పైగా చూసుకున్నాం అన్నవాళ్ళు.
పేరు డాక్టర్ రామ్ ప్రసాద్ అండి. నేను రోటరీ ఇంటర్నేషనల్కి త్రీ వన్ ఫైవ్ జీరోకి గాను గవర్నర్గా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఎన్నుకోబడ్డాను. ఈ ప్యాలియేటివ్ సెంటర్ ఆశ్రయ ఫౌండేషన్ ఇది వచ్చి త్రీ జీరో టూ జీరోలో ఉంటుంది. కానీ మా క్లబ్ నుంచి, rotary club of Jubilee hills నుంచి విజయ్ మధిర గారు అలాగే పల్లవి గారు వచ్చి ఆరు సంవత్సరాల ముందర ఇది స్టార్ట్ చేశారు కొవ్వూరులో. వాళ్ళు ఈరోజు ఈ గ్రామంలో ఇంత పెద్ద పాలియేటివ్ కేర్ సెంటర్ కట్టి ఈ కొవ్వూరు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ ఇలాంటి సౌకర్యం ఇస్తున్నందుకు నాకు వాళ్ళు చూస్తే చాలా గర్వంగా, వాళ్ళు ఎంతో గౌ గౌరవంగా అనిపిస్తుంది. అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ జూబ్లీహిల్స్ వాళ్ళు ఈ ఆశ్రయ ఫౌండేషన్కి ఒక మొబైల్ వ్యాన్ కూడా ఇచ్చారు. అది మీరు చూడొచ్చు, అక్కడ ఉంటుంది. ఇది కాకుండా మా క్లబ్లో కుమార్ గారని, అరుణ గారని వాళ్ళిద్దరు దంపతులు వాళ్ళు కూడా ఆర్థిక సహాయం చేశారు. అలాగే బీజీఆర్ ఇన్ఫ్రా అండ్ మైనింగ్ వాళ్ళు కూడా ఈ ఈ సంస్థకి సహాయ సహకారాలు అందించారు. ఇది ప్రతి ఒక్క రొటేరియన్ మా డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరోలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక కాఫీ కానీ ఒక టీ ఖర్చు కానీ వాళ్ళు కానీ పక్కన పెట్టి ఇటువంటి మంచి గొప్ప ఆలోచనలతో దూరదృష్టితో స్టార్ట్ చేసినటువంటి సంస్థలకు గాన సంవత్సరానికి ప్రతి ఒక్కరు ఒక పదివేల రూపాయలు గాన ఇస్తే ఇటువంటి సంస్థలు ఇంకా మంచిగా సేవ చేస్తూ ఎంతోమందికి వాళ్ళ అవసరాలు తీరుస్తాయని నేను నమ్ముతున్నాను. మీ వీక్షకులు కూడా ఈ ఆశ్రయ ఫౌండేషన్ చేస్తున్నటువంటి సేవలు మీ ద్వారా చూసి విని వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములు అవుతారని భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్తే.
ఇది ఆశ్రయ ఫౌండేషన్ టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసాం. ఇదేంటంటే palliative care and hospice care. Palliative care అంటే లాంగ్ టర్మ్ కేర్ పేషెంట్స్ని మేము మా దగ్గర పెట్టుకుని చూసుకుంటాము. హాస్పిస్ కేర్ అంటే ఎండ్ ఆఫ్ లైఫ్ కేర్ అండి. ఏదైనా జబ్బు లాస్ట్ స్టేజ్లో ఇంకా చనిపోయే ముందు వాళ్ళకి కంఫర్ట్ ఇస్తాం. బేసిక్గా వాళ్ళు కంఫర్టబుల్ డెత్ అంటాం దీన్ని. వాళ్ళకి పెయిన్ లేకుండా, మిగతా ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా, ఇంకా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా కూడా వాళ్ళని మేము జాగ్రత్తగా చూసుకుని, చాలామంది వచ్చిన వాళ్ళు ఇక్కడ చనిపోతారు, మా దగ్గరే చనిపోతారు. బట్ ఇన్ కంఫర్టబుల్గా ఉంటుంది డెత్. వాళ్ళ ఆ, వాళ్ళ వాళ్ళు వస్తారు, ఎంతమంది అన్నా రావచ్చు, వచ్చి కూర్చుని వాళ్ళ పక్కన వాళ్ళతో మాట్లాడుతూ, ఇన్ఫ్యాక్ట్ డెత్ టైంలో వాళ్ళ వాళ్ళు పక్కన వాళ్ళ చేతులు పట్టుకుని నిలబడతారు. అది అది డిఫరెన్స్ అండి మామూలు హాస్పిటల్కిను హాస్పిస్కి.
But I think we'd like to begin. Uh, this. First of all, I think we'd like to really thank you all for being here, flying down, coming by train, driving down, however you've reached here. Thank you for being here. This is a truly a dream come true for all of us. Um, but I think also thank you for staying with us through this chaos today. Uh, it has been quite a chaotic morning. Uh, we'd like to believe that the rain was blessings of all the people who walked through the halls of Ashraya so far. Uh, so um, we